అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను చిక్కుడుకాయ, గోరు చిక్కుడు ఈ రెండు మిక్స్ చేసి టమాటా వేసి వండుతానండి. చాలా బాగుంటుంది. ఇవి మొత్తము మొత్తం ఇలా తీసేసి ముక్కలుగా చేసుకోవాలండి. పురుగు కూడా ఉంటుంది. గోరు చిక్కుళ్ళు మాత్రం మంచిగా కట్ చేసుకోవాలి, ఇది తుంచుకోవాలి చిన్నగా. ఇప్పుడు తుంచుకుంటానండి. చిక్కుడుకాయలు తుంచానండి. గోరు చిక్కుడుకాయలు కట్ చేశాను. ఈ రెండింటిని శుభ్రంగా కడగాలండి. రెండు మూడు సార్లు కడిగేసి మంచినీళ్ళలో ఉడకబెట్టాలి. కొంచెం కచ్చపక్కగా ఉడకబెట్టాలని, బాగా ఉడకబెట్టకూడదు. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టాలి. తర్వాత ఎలా వండాలో చూపిస్తాను. గ్యాసు ముట్టించుకొని ఒక స్టీల్ గిన్నెలో చిక్కుడుకాయ, గోరు చిక్కుళ్ళు రెండు శుభ్రంగా కడిగేసి ఒక చెంబు నీళ్ళు పోసానండి. అంటే ఇవి మునగాలి. ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడకకూడదు, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర ఇవి కట్ చేసుకుంటానండి. కట్ చేసుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా ముక్కలు కట్ చేశాను. ఒక ఐదు పచ్చిమిర్చి, ఇందులో పచ్చిమిర్చి మంచిగా ఉంటుందండి, ఎక్కువనే కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక మూడు టమాటాలు అండి కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఎలా వండాలో చూపిస్తాను. గ్యాసు ముట్టించుకొని కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కింది. ఇందులో నాలుగు పావులు ఆయిల్ పోస్తున్నానండి. ఒక కప్పు ఆయిల్ పడుతుందండి. హాఫ్ కేజీ కదా, పావు కేజీ చిక్కుడుకాయ, పావు కేజీ గోరు చిక్కుడుకాయ. ఇందులో ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఒక్క ఎండుమిర్చి కలుపుకోవాలి. చిటపటలాడాలండి. తాలింపు గింజలు చిటపటలాడుతున్నాయండి. నేను ఆయిల్ మాత్రం పల్లి నూనె వేసుకున్నాను. మీకు నచ్చిన ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్నానండి. ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కలిపేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. ఒక నిమిషం మగ్గనియ్యాలండి. సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ ఫ్లేమ్. మూత తీసి కలుపుకోవాలండి. ఈ విధంగా ఉంటే చాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదేనండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సగం స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. చిన్న స్పూనే, ఒక స్పూన్ వేసుకుని చిన్నదే. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ముక్కలు మంచిగా మగ్గాలి. మూత పెట్టుకున్నాను. ఒక రెండు నిమిషాలు మగ్గాలండి. మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. చూడండి, వేసుకోవాలి. సరిపోయినంత వేసుకోండి, మీరు ఎంత కావాలో. ఒక స్పూన్ అయితే వేస్తున్నాను, సరిపోకుంటే నేను తర్వాత వేస్తాను. మీరు కూడా చూసి వేసుకోండి. ఒక్క నిమిషము మగ్గాలండి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గాయండి. ఇప్పుడు ఒక స్పూను కారం వేస్తున్నాను. మీరు తగినంత కారం వేసుకోండి. ఒక నిమిషం మగ్గాలండి. మూత పెడుతున్నాను. మూత తీసి కలుపుకోవాలండి.
ఇప్పుడు చిక్కుడు గోరు చిక్కుడు ఉడకబెట్టిన ముక్కలు వేసుకోవాలండి. కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. మగ్గాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. మూత తీసి కలుపుకోవాలండి. ఇలా కూడా తినొచ్చండి. కొంచెం నేను వాటర్ పోస్తున్నాను. టీ గ్లాసులు టీ గ్లాసు అంతా వాటర్ అండి. చూడండి, కొంచెం గ్రేవీగా వస్తుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడకాలండి. గ్యాస్ ఫ్లేము మీడియం సై ఫ్లేమ్ పెట్టుకోండి. సాల్ట్ చూసుకోండి. మూత తీసి కలుపుకోవాలండి. చిక్కుడు గోరు చిక్కుడుకాయ మిక్స్డ్ కర్రీ అండి. ఉడికిపోయింది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకోవాలండి. ఇప్పుడు దింపేసుకుంటాను. ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ గోరు చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇలా వండుకొని తినండి. రైస్లోనైనా, జొన్న రొట్టెలోనైనా, చపాతీలోనైనా, పుల్కాలోనైనా బాగానే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. సాల్ట్ కొంచెం తక్కువ ఉంటే హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి. ఈ విధంగా వండుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు పంపించుకోండి, కామెంట్స్ చేయండి.